హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. సో ఈ మధ్య అయితే మళ్ళీ ఫుల్ వీడియోస్ కొంచెం స్కిప్ చేసేసాను, అప్లోడ్ చేయడం అయితే అవ్వలేదన్నమాట. అలానే వీడియోస్ అప్లోడ్ చేయకుండా అయితే లేను, ఛానల్లోని షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, కొంచెం మీరు కానీ వీడియో నచ్చితే కనుక లైక్ చేస్తే మిగిలిన వాళ్ళకి చూడటానికి అయితే యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది, నాకు కొద్దిగా హెల్ప్ అవుతుంది అనమాట. ఈ మధ్య ఏంటో కానీ షార్ట్స్ కూడా చాలా వ్యూస్ తగ్గిపోయండి. నేను కూడా ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ షార్ట్ రెండు షార్ట్స్ అప్లోడ్ చేసి ఇంకా అలానే మధ్యలోని లాంగ్ వీడియో అప్లోడ్ చేసేదాన్ని. ఇంకా ఇలా ఒక వన్ వీక్ ఓకే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నాను కదా అనుకునేసరికి మళ్ళీ మధ్యలో ఆపేయడం వల్ల ఏమో కానీ మళ్ళీ వ్యూస్ అయితే తగ్గిపోతున్నాయండి. సో నేను చేసే తప్పు, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు అలానే రెగ్యులర్గా యూట్యూబ్ చేయాలి అనుకున్న వాళ్ళు అయితే మాత్రం ఈ మిస్టేక్ అయితే చేయకండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే దీపం పెట్టేసుకొని ఇంకా ధూపం అయితే ఇక్కడ వేస్తున్నాను అనమాట. సో ధూపం వేసిన రోజు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. యూట్యూబ్ చేసే వాళ్ళలోని నాలాంటి వాళ్ళు ఉన్నారా కామెంట్ చేసేయండి. నేను యూట్యూబ్ వీడియో అప్లోడ్ చేస్తాను కదా, కొన్నిసార్లు రెగ్యులర్గా మనం చేస్తున్న పని అక్కడ వీడియోలో ఎలానో కనిపిస్తుంది కాబట్టి ఇంకా మనకి ఏదైనా మంచి విషయం ఏదైనా షేర్ చేసుకుందాం అనుకుంటాను. రికార్డ్ చేస్తాను వాయిస్ అనేది, మళ్ళీ తర్వాత స్కిప్ చేసేస్తాను అనమాట, ఏమనుకుంటారో ఏంటో ఇలా అని. సో నాలాగ ఇలా అనుకునే వాళ్ళు ఎవరైనా YouTubers ఉంటే కామెంట్ చేసేయండి. నిజంగా షేర్ చేసుకుంటే ఏమవుద్దు, షేర్ చేసుకోకపోతే ఏమవుద్దు, చెప్తే తప్పేముందని కొన్నిసార్లు అనిపిస్తుంది, అమ్మో చెప్తే ఏమవుద్దు అని ఇంకొన్నిసార్లు అనిపిస్తుంది అనమాట. అండ్ అలానే నాని అయితే లేచాడు, వాడికైతే బ్రష్ చేసుకోమని చెప్పేసి ఇంకా రెడీ అవ్వడానికి అని చెప్పి వాడికి వేడి నీళ్ళు అయితే పెట్టాను కదా, వాడు బ్రష్ చేస్తే ఇంకా స్నానం చేయించేద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాను. ఇంకా అలానే నానికైతే ఎగ్జామ్స్ అయితే దగ్గర పడుతున్నాయండి. నార్మల్ టైంలో మేము స్టడీకి అంతగా నేను పట్టుపట్టాను, కానీ ఇంకా ఎగ్జామ్స్ టైం ముందైతే మాత్రం కొంచెం గట్టిగా చదివిస్తాను. ఇంకా ఆ తర్వాత ఎగ్జామ్స్ అయిపోయాక వాడిష్టం అనమాట. సో ఈరోజు కర్రీ వచ్చేసరికి వంకాయ కొబ్బరి ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను. అండ్ అలానే ఈ మధ్య నేను మొబైల్ అనేది మా షాప్లో రిపేరింగ్ నేర్చుకున్నాను అని చెప్పి లాస్ట్ వీడియోలోని చెప్పాను కదా. So one by one recent models అయితే కాంబోస్ అయితే వేయడం నేర్చుకున్నాను, చేస్తున్నాను, బాగానే ఉందన్నమాట. అండ్ అలానే మీరు కూడా ఏది నేర్చుకోవాలి అనుకుంటే నేర్చుకోండి. ఒకే వేలో వెళ్ళకుండా మనకి అంటే ఎవరో ఏదో అనుకుంటారని కాకుండా మీకు ఏ వర్క్ నచ్చితే ఆ వర్క్, టైలరింగ్ అయితే టైలరింగ్, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే బిజినెస్, ఇలా ఏదైనా సరే చేయాలి అనుకుంటే మీ మీద మీకు కాన్ఫిడెంట్ ఉంటే కనుక నేను ఖచ్చితంగా చెప్తానండి, ఖచ్చితంగా మీరు చేయండి. అంతేగాని నేను చేయగలనా లేదు ఎవరేమైనా ఏమనుకుంటారు ఇలా బల్క్ బిజినెస్ వైజ్ వచ్చేసరికి బల్క్లోని పెట్టుబడి పెట్టిన అవసరం లేదండి. తక్కువలో మనం పెట్టుబడి పెట్టి మనం కొంచెం రీచ్ అయిన తర్వాత, కొంచెం మన కస్టమర్స్ అనేది మనకి పెరిగిన తర్వాత ఇంకా మనకి ఆ బిజినెస్ స్పేస్ అనేదో లేదంటే కొంచెం మన ఏరియాని బట్టి చిన్నగా అనిపించిందా మనం సెకండ్ చాయిస్ వేరే బ్రాంచ్ పెట్టుకున్నా లేదంటే వేరే దానికి షిఫ్ట్ అయినా కూడా మన కస్టమర్స్ అనేవాళ్ళు మనకు ఉంటారు, మనం అటు ఇది అవ్వచ్చు. బిజినెస్ చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అండి ఓపిక ఫస్ట్ ఉండాలి. రెండోది కోపం ఉండకూడదు. ప్రతి రూపాయి విలువగా ఉండాలి. మనం బిజినెస్ కొంచెం పెరిగిన తర్వాత దుబారా చేస్తాము అంటే అవ్వదండి. రెగ్యులర్గా షాప్ ఓపెన్ చేసుకునేటట్టుగా ఉండాలి. రెండోది మనకి ఫ్యామిలీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలండి. ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే మేము చేయాలన్నా కూడా కొంచెం క్లమ్జీగా ఉంటుంది అనమాట, ఇబ్బందిగా ఉంటుంది మీకు. అంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారండి, జాబ్కి వెళ్ళాలంటే ఇంట్లో పిల్లలు ఏమన్నా ఒకళ్ళు చూసుకోవాలి అలా అనమాట. బిజినెస్ అనుకోండి, జాబ్ అంటే ఒక టైం అంటూ ఉంటుంది, బిజినెస్ అలా కాదు. ఇప్పుడు మార్నింగ్ 10కి ఓపెన్ చేసామనుకోండి, కొన్ని బిజినెస్ మళ్ళీ నైట్ 10 వరకు ఉంచాలి. కొన్నిసార్లు ఏంటంటే ఇప్పుడు కొంతమంది బొటిక్స్ పెడుతున్నారు, కొంతమంది షాప్స్లోనే లేడీస్ ఎక్కువగా డిఫరెంట్ డిఫరెంట్ బిజినెసెస్ స్మాల్గా స్టార్ట్ చేస్తున్నారు కదా. వాళ్ళకి ఏంటంటే షాప్ దగ్గర ఉండడం అవుతుంది, ఇంక ఇంటికి వచ్చి పిల్లలు చూసుకోవడానికైనా వాటికి అంత అవ్వదన్నమాట. సో ఇంట్లోనే ఎవరైనా సపోర్ట్ ఉందనుకోండి, వాళ్ళు బయటికి క్షేమంగా వెళ్ళి ఇంక నీట్గా వర్క్ అంతా ఫినిష్ చేసుకొని రాగలరు అనమాట. ఇప్పుడు మన హస్బెండ్ బయటికి వెళ్తున్నారంటే లేడీస్ ఇంట్లో మనం ఉండి పిల్లలు బాగా చూసుకుంటాము అన్న నమ్మకం ఉంటేనే కదండి వెళ్తారు. అలాగే సో బిజినెస్ కూడా అంతేనండి. మనం బిజినెస్ అయినా జాబ్ అయినా ఏదైనా ఇద్దరు భార్యాభర్తలు కష్టపడితేనే ప్రజెంట్ డేస్లోని అవుతుంది. కాబట్టి సో మనకి ఎవరైనా సపోర్ట్ ఉన్నారనుకోండి ఇంకొద్దిగా బాగా చేయగలుగుతాము. సో అందుకే బిజినెస్ చేయాలి అనుకుంటే అన్ని రకాలుగా ఫైనాన్షియల్గా కూడా ఆలోచించుకొని బిజినెస్లో అయితే దిగండి. చెయ్యాలి అనుకున్న దానికి ఎలాగైనా చేయొచ్చు మనము. నాకు ఇది రాదు, నేను చేయలేను అని మీ మీద మీరు తక్కువ నమ్మకం అయితే పెట్టుకోకండి ఎప్పుడూ కూడా. సో చాలామంది ఇప్పుడు ఏంటంటే బయటకు వెళ్ళక యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇలా ఎంచుకుంటున్నారు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్. కొంతమందికి ఏంటంటే బయటకు వెళ్ళి బిజినెస్ చేయాలనో లేదంటే జాబ్ చేయాలనో ఉంటుంది కదా. సో వాళ్ళకి ఏంటంటే బయటకు వెళ్ళి చేయాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి, అవునా కదా? వీడియోస్.